Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు మనల్ని మరి యొక్క నూతన దినంలోనికి ప్రవేశింపజేశాడు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి ఈ ఉదయకాలంన మనందరినీ కూడా క్షేమంగా, ఆరోగ్యముగా, సజీవములుగా ఉంచినందుకు దేవునికి వందనములు. ఎంతో గొప్ప దినాన్ని మనకిచ్చాడు. ఈ దినము మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని, ప్రతిదినం కూడా ఆ విధంగా వాక్యమును ధ్యానించాలని, దినమంతయు ఆ వాక్యమును మన హృదయములలో ఉంచుకొని మనం ఎల్లప్పుడూ ఆయన పైన ఆధారపడి ఉండాలని ఆయన మనల్ని కోరుతూ ఉన్నాడు. ఈ పెందలకడ దేవుడు మనకిచ్చిన కృపావార్త 62వ కీర్తన 8వ వచనము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ఈ మాటలు మనం ధ్యానించినట్లయితే మనము ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచాలని దావీదు కీర్తనలో దావీదు రాస్తున్నటువంటి మాటలు. ఆయన దావీదు మనందరికీ కూడా చెప్తున్నటువంటి మాట. ప్రతి కీర్తనలో కూడా చాలా మటుకు మనము ఆయన యొక్క ప్రార్థన చూస్తాము. అదేవిధంగా మనం దేవుణ్ణి ఏ విధంగా నమ్ముకోవాలో, ఏ విధంగా దేవునిపై ఆధారపడాలో అతడు చెప్తూ ఉంటాడు. చూడండి, ఈ కీర్తనలో కూడా మొదట్లో నుంచి చూసినట్లయితే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను అని చెప్తున్నాడు. నిజమే కదా, మనము ఎల్లప్పుడూ కూడా దేవుని నమ్ముకొని ఉండాలి. మనము మౌనంగా ఉండాలి. మనము చాలాసార్లు ఏం చేస్తామంటే, మనకున్నటువంటి పరిస్థితులు, మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి కష్టములు, మన హృదయ వేదనలు, ఇవన్నీ కూడా మనం ఎవరో ఒకరికి చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాం. చాలాసార్లు మనము దేవుని దగ్గరికి వెళ్ళం, కానీ మన ఫ్రెండ్స్ దగ్గరికి, మనకు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళ దగ్గరికి, రిలేటివ్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాం కదా. మరి మనం ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ భార్య ఏమో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకో, అక్క చెల్లెల దగ్గరకో, ఫ్రెండ్స్ దగ్గరకో వెళ్ళి తనకున్నటువంటి సమస్య అంతా వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అదేవిధంగా భర్త ఏం చేస్తాడంటే, తనకు బాగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ దగ్గరికి, లేకపోతే తన తల్లిదండ్రుల దగ్గరికి, తన అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళి ఈ పరిస్థితిని గురించి చెప్తూ ఉంటాడు. అయితే ఈ సమయంలో మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఎవ్వరు కూడా ఒక సమస్య, కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవరూ తీర్చలేనటువంటి సమస్యలు. మరి భార్యాభర్తల మధ్య సంబంధమైనా సరే, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి సమస్య అయినా, లేకపోతే ఆఫీస్లో ఉండే సమస్య అయినా, ఉద్యోగుల మధ్య ఉండే సమస్య అయినా, ఏ సమస్య అయినా ఒక్కొక్కసారి ఎవరు కూడా ఏం చేయలేరన్నమాట. అలా ఉంటాయి పరిస్థితులు. ఒక అధికారి ఒక తన కింద వ్యక్తిని ఏదన్నా అని ఉంటాడు. మరి ఏం చేయగలుగుతారు? మిగతా వాళ్ళు ఏమైనా చేయగలుగుతారా? కొలీగ్స్ వెళ్ళి, అయ్యో సార్ మీరు ఎందుకు ఇలా చేశారు, మా ఫ్రెండ్ని ఎందుకు ఇలా మాట్లాడారు, మా కొలీగ్ని ఎలా ఎందుకు మాట్లాడారు, మీరు ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదు కదా అని దబాయించి అడగగలరా? ఎవరు అడగలేరు కదా. అలాగే భార్యాభర్తల మధ్య సమస్య వచ్చినప్పుడు వారిద్దరి మధ్య ఉన్నటువంటి గొడవ గురించి మన కొలీగ్స్ తెలిస్తే వాళ్ళు వచ్చి మనతో మాట్లాడగలరా? అంటే మాట్లాడతారేమో, కానీ కొన్ని కొన్ని సాల్వ్ చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు ఎవరూ సాల్వ్ చేయలేరు, అవి మనమే సాల్వ్ చేయాలి. మరి భార్య చాలా పట్టుదలగా ఉంటుంది, నేనెందుకు నా భర్త మాట వినాలి, అతడు నన్ను ఇలా అన్నప్పుడు నేనెందుకు ఊరుకోవాలి అని. మరి భర్త కూడా అలాగే ఉంటాడు, నా మాట వినదు, నేనెందుకు ఆమె గురించి ఆలోచించాలి అని ఈ విధంగా ఆలోచించే వాళ్ళు, ఈ విధంగా ఉండేవాళ్ళు ఉంటారు. అయితే మనము దేవుని కొన్నిసార్లు మనము పదే పదే ఈ విషయాలను పోయి మన దగ్గర, మన వాళ్ళ దగ్గర, మన బంధువుల దగ్గర, మన తల్లిదండ్రుల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకుంటూ ఉన్నామనుకోండి, వాళ్ళు వింటారు, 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 మరి చెప్తారు కొన్ని. అయితే మనమేం పాటించము, కానీ మళ్ళీ పదే పదే వెళ్ళి ఆ సమస్య చెప్తూ ఉంటాము. అప్పుడు వాళ్ళు ఏమంటారు, అదేదో నువ్వే చేసుకో, అదేదో నువ్వే సాల్వ్ చేసుకో, అదేదో నువ్వే చూసుకో అని అంటారు ఇంకా చివరికి, అంతే కదా. అయితే మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఎప్పుడు విసుక్కోడు. మన వాళ్ళందరూ విసుక్కోవచ్చు, స్నేహితులు కూడా విసుక్కోవచ్చు ఒక్కొక్కసారి, లేకపోతే మన బంధువులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు వాళ్ళు కూడా విసుక్కోవచ్చు. ఎప్పుడు ఇదే సమస్యనా, ఎప్పుడు ఇదేనా అని ఒకవేళ వాళ్ళు విసుక్కోవచ్చు. మన పరిస్థితిని వాళ్ళు గ్రహించరు. మనకున్న వేదన, మనకున్నటువంటి మనం భరించే వేదన వాళ్ళకు తెలియదు, అర్థం చేసుకోలేరు. కాబట్టి వాళ్ళు ఎందుకు ఇట్లా పదే పదే వచ్చి చెప్తావు, నన్ను విసిగించొద్దు, వెళ్ళు అన్నారనుకోండి, మనకెంత బాధేస్తుంది కదా, మనము వెళ్ళిపోతాము. అయితే మనము దేవుని సన్నిధిలో కూర్చుని మన హృదయాన్ని కుమ్మరించుకోమని ఇక్కడ దావీదు చెప్తున్నాడు. చూడండి, జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి అని చెప్తున్నాడు. మనము మన హృదయాలను కుమ్మరించుకోవాలి. మన హృదయాలను ఆయన సన్నిధిలో విప్పి చెప్పుకోవాలి. మన సమస్య అంతా కూడా ఆయనకు ముందే తెలుసు. అయితే మనము చెప్పాలని ఆయన కోరుతున్నాడు. మనం చెప్తే మనకు ఏమవుతుందంటే మనకు ఆదరణ దొరుకుతుంది. చూసారా, హన్నా ఎంత దుఃఖం ఉంది ఆమెకు. ఎందుకంటే ఆమె తన యొక్క తనతో మరి ఎల్కానా యొక్క ఇంకో భార్య ఉంది కదా, పెనిన్నా, ఆమె తనను ఎంతగానో సూటిపోటి మాటలతో బాధపరుస్తూ ఉంది, చాలా అవమానిస్తూ ఉంది. అయితే హన్నా అవన్నీ భరిస్తూ ఉంది. కానీ ఆమె ఎప్పుడూ భర్తకు కూడా చెప్పినట్లు అనిపించదు. కాకపోతే ఆమె బాధ అంతా కూడా కుమారులు లేరు అనే బాధనే అనుకుంటాడు అతను. అనుకుని అతను ఏమంటాడంటే, నువ్వెందుకు బాధపడుతున్నావు, నీకెంతమంది కుమారుల కంటే నేను ఎక్కువ కాదా అని అంటాడు తప్ప ఆమె బాధను అతను అర్థం చేసుకోవడం లేదు. అందుకే ఆమె ఏం చేసిందంటే, ఒకసారి అంతవరకు చేయలేదు ఆమె, ఆ రోజు చేసింది. ఒక దినం వాళ్ళు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఆలయంలో తన హృదయాన్ని కుమ్మరించుకుంది. ఆమె భోజనం చేయలేదు. ఆమె దేవుని సన్నిధిలో వెళ్ళి మోకరించి ఆమె యొక్క హృదయాన్ని కుమ్మరించుకునింది. దుఃఖిస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. తన హృదయాన్ని కుమ్మరించి దేవునికి చెప్పుకుంటూ ఉంది. దేవునికి ఏమని చెప్పింది? ప్రభా, నేను ఇంత బాధపడుతున్నాను, నా హృదయం చూడు, నాకెంత బాధ ఉందో, నాకెంత అవమానం ఉంది, నన్ను ఎంతగా మరి ఆమె నా పెనిన్నా నన్ను హింసిస్తున్నది, ఆమెనే కాదు ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా నన్ను గొడ్రాలు అని ఎంతగా ఎగతాళి చేస్తున్నారు. ప్రభువా, నాకు సహాయం చేయి, నాకు ఒక్క మగపిల్లను దయచేయి, వాడిని నీకే ఇస్తాను అని ఆమె తన హృదయాన్ని కుమ్మరించుకొని అడుగుతూ ఉంది. అది కూడా మనసులోనే. చూసారా, ఆమె గట్టిగా ప్రార్థించలేదు, మనసులోనే ప్రార్థించుకుంది. అక్కడ ఏలీ ప్రధాన యాజకుడు అక్కడ కూర్చుని వింటూ చూస్తూ ఉన్నాడు ఆమెను. ఆమె మాటలు వినిపించటం లేదు. ఆమె పెదవులు కదులుతున్నాయి కానీ ఆమె మాటలు వినిపించటం లేదు. ఆమె దుఃఖిస్తూ ఉండడం చూస్తున్నాడు. అయితే అతడు అనుకున్నాడు, ఈమె మత్తురాలై ఉందనుకున్నాడు. ఎందుకంటే చాలాసేపటి నుంచి ఆమె గోజాడుతుందన్నమాట, దేవునితో గోజాడుతున్నట్లుగా ప్రార్థన చేస్తుంది, బ్రతిమలాడుకుంటూ ఉంది దేవునితో, దేవునికి తన హృదయం కుమ్మరించి చెప్పుకుంటూ ఉంది. అది చూశాడు అతడు. అతడు అనుకున్నాడు, ఈమె మత్తురాలై ఉందనుకున్నాడు. చూస్తూనే జడ్జి చేస్తారు కొంతమంది. అయితే అది కాదు. మనం మన పరిస్థితిని మరి గ్రహించగలిగిన వాడు దేవుడే. మరి అతడు ప్రధాన యాజకుడైనా కూడా అతడు గ్రహించలేకపోయాడు ఆమె హృదయాన్ని. ఎందుకంటే అతడికి తెలియదు కదా. ప్రభు దేవుడు ఒక్కడే మనల్ని గ్రహించగలడు, దేవుడొక్కడే మన హృదయాన్ని తెలుసుకోగలడు, దేవుడొక్కడే మనల్ని అర్థం చేసుకోగలడు, మనల్ని ఆదరించగలడు. మనము ఒకసారి ఏం చెప్పకుండా మౌనంగా ఉన్నా సరే ఆయన మన మనసులో చెప్పుకుంటే చాలు, మన హృదయంలో చెప్పుకొని ఆ హృదయాన్ని అలా కుమ్మరించుకోవాలన్నమాట. దేవుని సన్నిధిలో కుమ్మరించుడి అని చెప్తున్నాడు దావీదు. ఆ విధంగా కుమ్మరిస్తున్నాడు. అతడు అట్లాగే కుమ్మరించుకుంటున్నాడు. నా ప్రాణం దేవుని నమ్ముకొని మౌనంగా ఉందంట. అతడు మౌనంగా అంటే పైకి మౌనంగా ఉన్నాడు, కానీ హృదయంలో అతని వేదనంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉన్నాడు. మీరు కూడా కుమ్మరించండి అని చెప్తున్నాడు. ఎందుకంటే అలా కుమ్మరిస్తే దేవుడు నీకు తప్పకుండా జవాబిస్తాడు. ఆయన వింటున్నాడు. ఆయన ఎలాంటి వాడు? ఆయన మనకు ఆశ్రయమైనటువంటి వాడు. ఆయన సన్నిధిలో మన హృదయములను కుమ్మరిస్తే ఆయన వింటాడు, ఆయన తప్పకుండా జవాబిస్తాడు. హన్నా పరిస్థితిని ఎప్పుడైతే ఏలీ గ్రహించాడో, ఏలీకి దేవుడే ఒక మాట సెలవిచ్చాడు. ఏమని? వెళ్ళు, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ కోరిక ఏమిటో అతనికి తెలియదు, కానీ అతను చెప్తున్నాడు, నీ హృదయ వాంఛ నెరవేరుతుంది, నువ్వు తప్పకుండా నీ యొక్క మనవి దేవుడు విన్నాడు, నువ్వు ఏం దిగులు పడొద్దు అని చెప్పినప్పుడు ఆమె సంతోషంగా వెళ్ళింది. ఆ తర్వాత ఆమె అసలు దుఃఖముఖిగా ఉండలేదట. ఆమె ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, హ్యాపీగా దేవునితో మరి దేవుని సన్నిధిలో నేను చెప్పేశాను, దేవుడు నాకు తప్పకుండా జవాబిస్తాడు అని ఆమె అనుకుంది. అప్పుడు దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెకు ఒక మగ సంతానాన్ని, మగబిడ్డను సంతానంగా ఇచ్చాడు. ఆ బిడ్డను సమూయేలుగా ఆమె తీసుకువచ్చి తిరిగి దేవునికి అప్పగించింది. అలాంటి గొప్ప ధన్యత ఆమె పొందుకుంది. ఏ విధంగా అంటే ఆమె తన హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించిందట. అందుకే ప్రవక్త కూడా ఒకటి చెప్తాడు కదా, మీరు మీ యొక్క పిల్లల కొరకు మీరు ప్రార్థన చేయండి, నీళ్లు కుమ్మరించినట్లు మీ ప్రార్థనలు దేవుని సన్నిధిలో కుమ్మరించండి అని చెప్తున్నాడు. మనకున్నటువంటి దుఃఖాలు అనేక రకాలు. భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగా ఉండక ఒక దుఃఖము, బిడ్డలు సరిగా ఉండకపోతే ఒక దుఃఖము, మరి ఆఫీసులో మన పరిస్థితి సరిగా లేకపోతే ఒక దుఃఖము, ఉద్యోగం లేకపోతే ఒక దుఃఖము, వివాహం కాకపోతే ఒక దుఃఖము, సంతానం లేకపోతే ఒక దుఃఖము. ఒకటి కాదు కదా మనకుండేటువంటి దుఃఖాలు అనేక రకాలు. కొంతమంది వ్యాధి బాధలతో బాధపడుతూ ఎంత వేదన చెందుతూ, అయ్యా ప్రభువా ఎన్ని రోజులు ఇలా నేను బాధపడాలి, ఎన్ని రోజులు నాకు ఈ వ్యాధి, ఎన్ని రోజులు నేను ఇలా శ్రమపడాలి, ఎన్ని రోజులు నేను ఇలా బెడ్ మీద ఉండాలి, ఎన్ని రోజులు నేను వీళ్ళ మీద ఆధారపడాలి, వేరే మరి కుటుంబ సభ్యులు ప్రేమతో పరిచర్య చేస్తున్నారు, అయినా సరే ప్రభువా నేను ఎంతకాలం వీళ్ళ మీద ఆధారపడాలి, నేను లేచి నడవలేనా, నేను లేచి నా పనులు నేను చేసుకోలేనా అని ఎంతోమంది దుఃఖంతో తమ కన్నీళ్లతో తమ పడకలు తడుపుతూ ఉంటారు. తమ తలదిండ్లు అలా తడిచిపోతూ ఉంటాయి. ఎందుకంటే దుఃఖపడుతూ ఉంటారు, వాళ్ళు వేదన పడుతూ ఉంటారు, వాళ్ళు చెప్పరు పైకి, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. పడుకున్నప్పుడు, అందరూ పడుకున్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కదా. ఎంతమంది ఎంత దుఃఖంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీరున్నారేమో. ఒకవేళ భార్యాభర్తల మధ్య సమస్యలు, భర్త తనను అర్థం చేసుకోవడం లేదని భార్య, భార్య తనను అర్థం చేసుకోవడం లేదని భర్త, వాళ్ళు దుఃఖంతో వాళ్ళు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఎవరికి వాళ్ళు మౌనంగా దుఃఖంతో వేదనతో ఉంటారేమో. అలా దుఃఖిస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది. పిల్లలు సరిగ్గా లేరని, పిల్లలు అవిధేయులుగా ఉన్నారని, పిల్లలు రక్షణ పొందుకోలేదని, పిల్లలు దుర్వ్యసనాలకు బానిసలైనారని కొంతమంది తల్లిదండ్రులు వేదన పడుతూ దుఃఖంతో ఉంటారు. కొంతమంది భర్త భయంకరమైన వ్యసనాలకు గురై భార్యని హింసిస్తూ ఉంటే ఆ వేదన, ఆ గృహిణి యొక్క భార్య యొక్క వేదన చెప్పనలవి కానటువంటి వేదన, ఎవరికీ చెప్పుకోలేదు, ఎవరూ ఆ సమస్యను తీర్చలేరు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆ విధంగా మొరపెట్టుకుంటూ దుఃఖిస్తుండేటువంటి తల్లులు ఎంతోమంది. మరి ఇలాంటి పరిస్థితులలో ఎంతోమంది ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో దిగులు చెందుతూ ఏ విధంగా దారి దొరుకుతుంది మాకు, ఏ విధంగా మేము అప్పులు తీర్చుకోగలము, ఏ విధంగా మా సమస్య తీరుతుంది, నేను రేపటి దినాన నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలని బాధపడేటువంటి వ్యక్తులు కొంతమంది. ఉద్యోగములు దొరకక, మరి సంతానం లేక కొంతమంది, మరి అవమానాలు భరించలేక కొంతమంది, మరి వివాహం సరే కుదరలేదని కొంతమంది, ఎన్నో సమస్యలతో అనేక బాధలతో వేదనతో ఉన్నటువంటి మనము ఎవరైనా సరే మరి ప్రతి ఒక్కరం కూడా దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరిస్తే దేవుడు వెంటనే జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన ఆయన వలన మనకు నిరీక్షణ కలుగుతుంది. ఆయనే మన ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను అని దావీదు చెప్తున్నట్లు మనం కూడా చెప్పగలుగుతాము. నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నదని అతడు పదే పదే చెప్తున్నటువంటి మాట. ఆశ్రయము, ఆశ్రయము, ఆశ్రయము. ఆయన మన రక్షణకర్త, ఆయన మన ఆశ్రయదుర్గము, నా బలమైన ఆశ్రయదుర్గం అని చెప్తున్నాడు. కాబట్టి పదే పదే చెప్తున్నాడు, మనం ఆయనను ఆశ్రయిస్తే చాలు, ఆయన మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మనకు తప్పకుండా జవాబిస్తాడు. మనం అస్సలు భయపడొద్దు, బలాత్కారుల యందు నమ్మిక ఉంచొద్దు, మనుషులపైన నమ్మకం ఉంచొద్దు. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకుంట కంటే కూడా యెహోవాను ఆశ్రయించటం మేలు. మనం ఎవరెవరినో ఆశ్రయించాల్సిన పని లేదు, ఎవరెవరికో చెప్పుకోవాల్సిన పని లేదు. దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించుదాం. ఆయన తప్పకుండా మనది ఆలకిస్తాడు, ఆయన మనకు జవాబిస్తాడు. మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున ఆయనే ప్రతిఫలం ఇచ్చే దేవుడు అంటున్నాడు. ఆయన కృప చూపించే దేవుడు కూడా ఆయనే. కాబట్టి బలము తనది అని దేవుడు చెప్తున్నాడంట. బలము తనది అని చెప్తున్నాడంటే దేవుడు బలమై ఉన్నాడు. నీకు బలము ఆయనే, నాకు బలము ఆయనే. యెహోవా నా బలమా అని దావీదు చెప్తున్నట్లే అనేకులు భక్తులంతా కూడా చెప్తున్నారు, దేవుడు నా బలము, దేవుడు నా బలమని. మనం కూడా దేవుణ్ణి మనకు బలంగా చేసుకున్నట్లయితే మనకు సమస్యలు వస్తాయి, సమస్యలు రావని కాదు, కానీ మన సమస్యలను ఆయన సన్నిధిలో కుమ్మరించుకున్నట్లయితే ఆయన తప్పకుండా మనకు జవాబిస్తాడు. మరి మన ఏ సమస్య అయినా సరే, ప్రతి సమస్య, చిన్న సమస్య అయినా సరే, ప్రతి చిన్న సమస్యను కూడా మనం దేవుని దగ్గరికి తీసుకువెళ్తే సమస్యను తీర్చే దేవుడు అయి ఉంటున్నాడు. మన దుఃఖాన్ని నివారింపజేసే దేవుడు అయి ఉంటున్నాడు. మనకు ఒక సొల్యూషన్ చూపించే దేవుడు అయి ఉంటున్నాడు. మన సమస్యకు ఒక మార్గము చూపించే దేవుడు అయి ఉంటున్నాడు. మనకు సహాయకులను ఏర్పరిచే దేవుడు అయి ఉంటున్నాడు. మనస్సులను మార్చగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. నీవు ప్రార్థిస్తే ఇతరుల మనస్సులను మార్చగలడు. అధికారులకు నీ పట్ల దయ పుట్టించగలడు, కటాక్షం పుట్టించగలడు. మరి ఇతరులు నిన్ను ఎవరైతే కఠినంగా బాధ పెడుతున్నారో వాళ్ళ మనసులను మార్చగలిగినటువంటి దేవుడు, వాళ్ళ మనసులను మెత్తన చేయగలిగినటువంటి దేవుడు, చట్టాలను మార్చగలిగినటువంటి దేవుడు. ఎస్తేరు గ్రంథంలో జరిగిన గొప్ప కార్యాలను మనం చూస్తే ఆయన చేసిన అద్భుత కార్యాలు మనకు అర్థమవుతాయి.
పరిస్థితులనే మార్చివేసే దయగల దేవుడు మన దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మనం అసలు ఎప్పుడు కూడా భయపడవలసిన పని లేదు. మనము బైబిల్ గ్రంథంలో వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం ద్వారా మనకెంతో ఆదరణ కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మంది భక్తుల యొక్క జీవితాలను మనం చూస్తే వారు ఏ విధంగా ఆదరించబడ్డారు, ఏ విధంగా వారి కన్నీటిని చూసి దేవుడు జవాబిచ్చాడు. ఒక్కసారి ఆలోచిస్తే ఆది కాండం నుంచి కూడా మొదలు పెట్టుకుంటే మనకు అనేక ప్రదేశాలలో అనేక మంది దేవుని నుంచి ఆదరణ పొందినటువంటి వ్యక్తులను మనం చూస్తాం. హాగరును చూసిన దేవుడు ఆయన, హిజ్కియా కన్నీళ్లను చూసిన దేవుడు ఆయన, యెహోషాపాతు ప్రార్థన అంగీకరించినటువంటి దేవుడు ఆయన. కాబట్టి మనము భయపడకుండా దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించుకుందాం. ఆయన మన ప్రార్థనలు ఆలకించి మనకు జవాబిస్తాడు. ఆయనే మన ఆశ్రయదుర్గం కనుక మనము నిత్యము ఆయన పైన ఆధారపడి జీవిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. అవును ప్రభా, నీవే మా రక్షణ, నీ వల్లనే మాకు రక్షణ కలుగుతుంది. మా రక్షణకర్తవు నీవే, మా ఆశ్రయదుర్గము నీవే, ఎత్తైన మా కోట నీవే ప్రభా. మేము కదిలించబడము తండ్రి. ప్రభా, నీ సన్నిధిలో మా హృదయాలను మేము కుమ్మరించుకుంటే మీరు మాకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు అంటున్నారు ప్రభా. నిన్ను నమ్ముకొని మేము మౌనంగా ఉండడానికి సహాయం చేయండి. నీ పైననే ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి. నీ వల్లనే మాకు నిరీక్షణ కలుగుచున్నది. మా ప్రభా తండ్రి, నీవు మా రక్షణాధారమై ఉన్నావు. మా ఎత్తైన కోట నీవే తండ్రి. దేవా, నీకు స్తోత్రం తండ్రి. నీవే మాకు ఆధారమై ఉన్నావు. మా బలమైన ఆశ్రయదుర్గము నీవే ఉన్నావు తండ్రి. మా హృదయంలో మీకు సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాము. మాకున్నటువంటి పరిస్థితులన్నీ నీ సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థన ఆలకిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి హృదయాలను నీ సన్నిధిలో కుమ్మరిస్తున్నారు. దేవా ప్రభా, మీరు ఆశ్రయదుర్గమైన దేవా, ప్రతి ఒక్కరి మనవులను ఆలకించే దేవుడు, దుఃఖాన్ని చూస్తున్నటువంటి దేవుడు, కన్నీటిని చూస్తున్నటువంటి దేవుడు ప్రభా, మీరు తప్పకుండా జవాబిస్తున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. కృప చూపుట నీదే నాయన, నీవే మాకు కృప చూపించే దేవుడు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలం నా ప్రభా, నీవిచ్చిన ఈ కృపావార్తను బట్టి నీకు వందనములు. ఈ దినము మాతో ఉండండి. మా దినమంతట్లో పనిలో, మా పనులన్నింటిలో తోడుగా ఉండండి. మా అధికారులకు మా పట్ల దయ పుట్టించండి ప్రభా. మా కొలీగ్స్ మధ్య మాకు మంచి అభిప్రాయాలు, సదభిప్రాయాలు, సరైనటువంటి రిలేషన్షిప్ దయచేయండి. భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ చక్కగా ఉండినట్లుగా, తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య మంచి రిలేషన్షిప్ ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఎవరు ఎలాంటి సమస్యలతో నీ సన్నిధిలో గోజాడుతున్నారో వారందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించి, సంతోషం అనుగ్రహించి, సమాధానం అనుగ్రహించి నాయన నీవేనైనా వారికి సరియైన జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాకు తోడైండి, మా ప్రయాణాలలో మాకు భద్రతను అనుగ్రహించమని, విద్యార్థులను దీవించి వారిని చేతుల నీ యొక్క దయగల హస్తముల నీడలో కాచి రక్షించమని, విజయం అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.